అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. Cake అంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదండి. అందుకే వాళ్ళ స్నాక్స్కి ఉపయోగపడేలాగా ఈరోజు ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఓరియో బిస్కెట్లతో కేక్ని రెడీ చేసుకుందాం. నేను ఓరియో బిస్కెట్ల ప్యాకెట్స్ 2 తీసుకున్నానండి. బిస్కెట్ని చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. తీసుకున్న బిస్కెట్స్ అన్ని ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులో 2 యాలకులను, 2 టేబుల్ స్పూన్ల పంచదారని వేసుకోవాలి. ఈ బిస్కెట్స్ని వీలైనంత మట్టుకు మెత్తని పొడిలా చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న బిస్కెట్ల పొడిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఎక్కడ ఉండలేమీ లేకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో చిటికెడంత సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ వంట సోడాని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం కొంచెం పాలను యాడ్ చేసుకుంటూ కేక్ ప్యాటర్న్ వచ్చేలాగా కలుపుకోవాలి. పాలను చూసుకుని వేసుకోవాలి. ఎక్కువ పాలు పట్టవండి, టీ గ్లాస్ పాలు అయితే సరిపోతాయి. దీన్ని చాలా స్మూత్గా కేక్ ప్యాటర్న్ వచ్చే వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలిపితే సరిపోతుందండి. కేక్ని కుక్ చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకుని దానికి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత దానిపైన మైదా పిండిని చల్లుకోవాలి. గిన్నెకి ముందుగా ఇలాగ మైదా పిండిని అప్లై చేస్తే కేక్ ఉడికిన తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ గిన్నెలో మనం సిద్ధపరచుకున్న కేక్ ప్యాటర్న్ వేసుకోవాలి. కేక్ ప్యాటర్న్ పూర్తిగా వేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా 2-3 సార్లు కేక్ గిన్నెని ట్యాప్ చేసుకోవాలి. కేక్ ప్యాటర్న్ పైన జీడిపప్పు, బాదం పప్పులను వేసుకున్నానండి. నేను ఈ కేక్ క్రీమ్ని ఏమీ రెడీ చేసుకోకుండా ఇలా సింపుల్గా చేసుకున్నాను. స్టవ్ పై ఒక కుక్కర్ గిన్నె పెట్టుకుని అందులో ఒక స్టాండ్ పెట్టుకుని దాని మీద కేక్ గిన్నె పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 20 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసుకోవాలి. కేక్ కుక్ అయిందో లేదో ఒక టూత్ పిక్ని గుచ్చి చూసుకోవాలి. కుక్ అయిన తర్వాత కేక్ని బయటికి తీసుకుని చల్లారనివ్వాలి.
కేక్ బాగా చల్లారిన తర్వాత ఒక చాకుతోని దాని అంచుల్ని ఒకసారి రబ్ చేసుకుని కేకు గిన్నె బోర్లించి వీడియోలో చూపిస్తున్న విధంగా కేక్ని ప్లేట్లోకి తీసుకోవాలి. కేక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా సింపుల్గా 2 బిస్కెట్ల ప్యాకెట్లతో మన కేక్ రెడీ అయిపోయింది. కేక్ చాలా టేస్టీగా ఉందండి. వీలైతే ఇలా బిస్కెట్లతో ఒకసారి కేక్ని ట్రై చేసి చూడండి. ఎక్కువ ప్రాసెస్ లేకుండా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా సింపుల్గా కేక్ రెడీ అవుతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.